October నెల మేషరాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ నెల ప్రారంభంలో కుజుడు తన ఆపోజిట్ రాశి అయిన మిథునంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యపరంగాను, ధనపరంగాను, అభివృద్ధి పరంగాను కొంచెం ఇబ్బంది తప్పదు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. జాగ్రత్తగా ఉండకపోతే ఆసుపత్రిలో ఉండవలసి వస్తుంది. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి గురించి చెప్పాలంటే ఈ నెల వీరి ఆదాయ స్థాయిలో బాగున్నప్పటికీ స్థిరమైన ఖర్చులకు అనవసరపు ఖర్చులు కూడా తోడై ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిది. ఇక ఈ నెలలో ఈ రాశి వారి అదృష్ట దురదృష్టాల విషయానికి వస్తే శని కుంభరాశిలో ఉండటం, అది తిరోగమన దిశ కావడం వల్ల ఉద్యోగస్తుల విషయంలో శ్రమ అనేది అధికంగా ఉంటుంది. పనిచేసే స్థలాలలో పని ఒత్తిడి పెరగడాన్ని మీరు సహనంతో సర్దుకుపోవాల్సి ఉంటుంది. అలా సర్దుకుపోవడం వల్ల అది మీ సీనియర్ అధికారుల దృష్టి మీపై పడటానికి ఆస్కారము ఉంటుంది. దానివల్ల మీకు ప్రయోజనాలు, ప్రమోషన్లు అందే అవకాశాలు ఉన్నాయి. అందుకే అంటారు పెద్దలు, సహనంతో నాస్తి దుర్భిక్షం అని. ఇక విద్యార్థుల విషయానికి వస్తే శని దృష్టి ఉండటం వల్ల ఈ రాశి వారికి అడుగడుగున అడ్డంకులు మరియు సవాళ్లను కలిగిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఏకాగ్రత దృష్టిలో ఉండటం వలన ముందుకు సాగడానికి అవకాశము ఉంటుంది. అలాగే నిరుద్యోగులు కూడా ఓర్పు, సహనం వహించడం అవసరం. జరిగేవన్నీ మనం మంచికే అనుకుంటే శుభవ్రతం, లేకుంటే శ్రమాధిక్యం అని తెలుసుకోండి. ఇక కుటుంబ కారకుడైన శుక్రుడు నెల ప్రారంభంలో ఏడవ ఇంటిలో ఉండటం మరియు గురువు రెండవ ఇంటిలో ఉండటం వల్ల మహిళలు మరియు ముసలి వాళ్ళ డామినేషన్ అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక జీవన ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే కుజుడు మూడవ రాశిలో ఉండటం వల్ల అనేక సవాళ్లను ధైర్యంగానే ఎదుర్కొంటారు, విజయం సాధిస్తారు. అక్టోబర్ ఇరవై నుండి కుజుడు నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం, అది కుజుడికి నీచరాశి కావడం వలన వాహనాల నుండి ప్రమాదాలు, యాక్సిడెంట్లు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించడం అవసరమని చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు ఎరుపు, నీలం రంగులు కలిగిన దుస్తులు ధరించడం మంచిది. అలాగే ఈ రాశివారు మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి ఆవు నేతితో దీపారాధన చేయడం వలన ప్రశాంతత చేకూరుతుందని చెప్పవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్, సబ్స్క్రైబ్లే మా పాలిట ఆక్సిజన్స్ అని గ్రహించండి. Thank you.